ఉన్నదాన్ని మంచిగా చేతుల బంగారు పల్లెంలో తయారు చేసి ఇస్తే ఆయన ఏం చెప్పిండు ముఖ్యమంత్రి గారు? ముఖ్యమంత్రి కాక మునుపు ఇట్లేమో టీవీ ఛానల్ పిలిచింది ఆయన. పిలిస్తే ఆయన ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి ఆ రోజు? మరి మీరు వస్తే రియల్ ఎస్టేట్ ఏం చేస్తారు సార్ అని అడిగిండు. అడిగితే ఆయన ఏమన్నాడు ఎరికేనా? నాకు తెలిసిన ఒకే ఒక్క విద్య రియల్ ఎస్టేట్. ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట. నాకు తెలిసిన ఒకే ఒక్క విద్య రియల్ ఎస్టేట్, నాకంటే ఎవరికి తెలుసా రియల్ ఎస్టేట్ అన్నాడా లేదా? వాళ్ళు అడిగిన సరే ఇది బాగానే ఉంది సార్, మరి రియల్ ఎస్టేట్ నువ్వేమో ఉద్ధరిస్తావేమో, మరి నువ్వు ఎన్నడూ మంత్రి పదవి కూడా చేయలేదు కదా సార్, మరి ఎట్లా ఎట్లా నడుపుతావు రేపు ప్రభుత్వాన్ని అన్నారు. ఏ మంత్రి పదవి ఏముందా, ముఖ్యమంత్రి పదవి గుంపు మేస్త్రి లెక్క. ఇది ఆయన ఆయన అన్నమాట. నేను అనుకుంటే నేను అనుకుంటే కరెక్టే కావచ్చు. ఇప్పుడు కొన్ని కామన్ సెన్స్ కూడా నేను చేయొచ్చు కొన్ని పనులు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఇదివరకు ముఖ్యమంత్రి పదవి చేయలేదు, కానీ అవకాశం వస్తే అద్భుతంగా ప్రూవ్ చేసుకున్నాడు. అట్లే ఈయన కూడా అదృష్టవంతుడు, చిన్న వయసులో వచ్చింది, రియల్ ఎస్టేట్ గురించి బాగానే అవగాహన ఉంది, చేసుకుంటాడేమో నేను కూడా అనుకున్నాను. పదకొండు నెలల నుంచి చూస్తా ఉన్నా, పదకొండు నెలల నుంచి చూస్తున్నా, ఒక్కటంటే ఒక్క పాజిటివ్ నిర్ణయం లేదు. ఒక్కటి ఏదన్నా ఒక్కటి మంచి నిర్ణయం ఉండాలి కదా. రాగానే కేసీఆర్ గిట్లకెళ్ళి రైలు పెట్టిండు, నేను ఇది రద్దు చేస్తా. కేసీఆర్ అక్కడ ఫార్మాసిటీ అన్నాడు, దాన్ని రద్దు చేస్తా. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా. హైడ్రా కూడా చెప్పన్నా, హైడ్రా ఏం హైడ్రా అంటే నేను అడుగుతున్నా, నాకు విచిత్రం అనిపించేది ఒకటే, అంటే తెలంగాణ గురించి అవగాహన లేని వాళ్ళు, ఇక్కడ పరిస్థితుల గురించి అవగాహన లేని వాళ్ళు చేసుకునే ఆలోచనలు. హైడ్రా హైడ్రా ఏంటిది అసలు? మేము లేమా ఇదివరకు గవర్నమెంట్లో? మేము పెట్టలేదు ఆ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని పెట్టినాం, ఎన్ఫోర్స్మెంట్ అండ్ విజిలెన్స్ వింగ్ అని పెట్టాం. దానికే పేరు మార్చి ఇంకొద్దిగా పెద్దగా తయారు చేసి హైడ్రా అని తయారు చేసారు. సరే హైడ్రా మంచి ఉద్దేశంతో చేస్తే పర్వాలేదు, కానీ ఏం చేసిండ్రు? సడన్గా వచ్చి కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అదే బ్లాక్ మెయిల్ దుకాణం, బెదిరించుడు. ఇవాళ ఎవరన్నా లేక్ వ్యూ అని పెడదామంటే భయపడుతుండు, అంతేనా? అరే మొత్తం నాశనం చేసి, మార్కెట్ నాశనం చేసి, హైడ్రా హైడ్రా క్లియరెన్స్ కావన్నట. హైడ్రా క్లియరెన్స్ పర్మిషన్ పర్మిషన్ గాలిలో దీపం, ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, ఎవరిని పోయి కలవాలనో తెలియదు. ఇవాళ మార్కెట్ ఎట్లుందో నాకంటే బాగా మీకే తెలుసు.
జై KTR.
అన్నాను నా చెవులను. ఎట్లుంది మార్కెట్ ఇప్పుడు? బాగుందా? మార్పు బాగుందా? మార్పు మార్పు మంచిగుందా అంటున్నా. ఏం చెప్పిండ్రు? మార్పు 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 అని ఉదరగొట్టిండ్రు. మనకు మాకు పొద్దున్నే ఇవాళ మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కలిసిండు నాకు. ఆయన ఒక మంచి మాట చెప్పిండు, అమ్మ విలువ అన్నం విలువ అవి లేకపోతేనే తెలుస్తుంది అట. అమ్మ విలువ అన్నం విలువ లేకపోతేనే తెలుస్తుంది, ఎదురుగుంటే అర్థం కాదు.
ఎందుకంటే కడుపు నిండా తిండి పెడతానికి ఎప్పుడు వెళ్ళి తప్పుడు అమ్మ అన్నం పెట్టానగానే పెడుతుంది, విలువ తెలియదు, అన్నం ఏడికెళ్ళి వస్తుందో తెలియదు, ఎట్లా వండుతుందో తెలియదు, ఎంత హాట్ ఉంటుందో తెలియదు. పెట్టుమనగానే పెడుతుంది కాబట్టి మనం మంచిగా తినాలి, అవతల పడాలి, తువాల దుల్పాల అవతల పడాలి, మనకు అదొకటే తెలుసు. ఎందుకు చెప్తున్నా అంటే పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలోకి వచ్చినాడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు, ఎన్ని అనుమానాలు మన మీద. మీకు సీన్ ఉందా, మీతో అవుతుందా, పెట్టుబడులు కొత్త వచ్చుడు కాదు, ఉన్నడే పారిపోతారట కదా, తట్టా బుట్ట చదువుకొని అందరూ అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అందరూ అటే పోతారట కదా, లేదా పక్కకి యువతలు కూడా పోతారట కదా, ఇన్ని మాటలు మాట్లాడారు. హైదరాబాద్ను మీరు నాశనం చేస్తారట కదా, మాట్లాడినా లేదా? మాట్లాడలేదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రు. మరి నేను అంటున్నా ఈరోజు కరెంటు లేకుండే మనం వచ్చినాడు, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాడు కరెంటు లేకుండే, వారానికి రెండు రోజులు పవర్ హాలిడేస్ పారిశ్రామికవేత్తలకు, రెండు రోజులు. మరి ఆ పరిశ్రమ బంద్ అయితే దానిలో పనిచేసే కార్మికుని కథ ఏంది? ఆయన కూడా రెండు రోజులు ఏడవాలి. ఇళ్ళల్లో మధ్యాహ్నం పంకా వేసుకొని వండుకుందామంటే ఎండాకాలం కరెంటు ఉండకపోతుండే. ఇక రైతు గోసన అయితే చెప్పనే అవసరం లేదు. రైతుకు ఆయనకి ఎప్పుడు వ్యవసాయం చేయాలంటే అర్ధరాత్రి అర్ధరాత్రి దొంగలు వచ్చే వ్యవసాయం కోసం బాయికాడికి పోయి కావల గాయాలి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రారంభమైన ప్రయాణం కేసీఆర్ గారు ఇటుక మీద ఇటుక పేర్చినట్టు కరెంటు బాగా చేసి, సాగునీరు బాగా చేసి, శాంతి భద్రతలు పటిష్టంగా మెయింటైన్ చేసి, పరిశ్రమలను పెట్టుబడులను బ్రహ్మాండంగా తీసుకొచ్చి, ఇన్ని కలిస్తే ఇంత బ్రహ్మాండంగా ఇన్ని ఇన్ని సమ్మేళనంగా అభివృద్ధి జరిగింది. రియల్ ఎస్టేట్ అనేది రియల్ ఎస్టేట్ అనేది ఇక్కడ మన దగ్గర పెరిగే భూముల ధరలు అనేది చూమంతరణంగానే జరగలేదు. అల్లావుద్దీన్ అద్భుత ద్వీపమేమి అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి కేసీఆర్కి ఇచ్చిపోలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత సమగ్ర సమ్మిళిత సమీ సమై సమీకృత అభివృద్ధిని ఆయన తీసుకొని వచ్చిండు. ఇటు పట్టణాలను, అటు పల్లెలను, ఇటు పచ్చదనాన్ని, అటు పరిశ్రమలను, అదేవిధంగా ఇటు ఐటీని, అటు వ్యవసాయాన్ని, దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా అన్నిటిని పట్టించుకున్నాడు. కాబట్టే ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా, కోదాడ నుంచి నారాయణ ఖేడ్ దాకా ఇవాళ ఎక్కడ ఎకరం భూమి పదిహేను ఇరవై లక్షలకు తక్కువ లేదు అంటే అన్ని పట్టించుకున్నాడు కాబట్టి కేసీఆర్ అయింది. ఉత్తగానే కాలే, ఇదే మ్యాజిక్ కాదు. ఒక సామాన్య రైతు రెండు వేల పద్నాలుగు ముందు నారాయణ ఖేడ్లోనో, ఆదిలాబాద్లోనో, ఎక్కడో మంథినిలోనో ఆ రోజు నాలుగు ఎకరాలు ఉన్నాయన నేను అమ్ముకుంటే నా ఏమొస్తాయి పైసలు, నా బిడ్డ పెళ్ళి ఎట్లా చేయాలి, మా పిల్లల చదువుల సంగతి ఏంది, ఇల్లు ఎట్లా కట్టాలి అనే బాధ ఉంటుండే. కానీ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో సాగునీరు బ్రహ్మాండంగా వచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చి, రైతు బంధు లాంటి పథకాలు వచ్చి, రైతు బీమా లాంటి పథకాలు వచ్చి, తెలంగాణలో సంపద పెరిగి ఇవాళ రైతు ఎంత విశ్వాసంగా ఉన్నాడంటే, భూ యజమాని ఎంత విశ్వాసంగా ఉన్నాడంటే, నాకేమన్నా అయినా కూడా నా కుటుంబానికి డోకా లేదు, ఎందుకంటే నా బిడ్డ పెళ్లికి ఇబ్బంది లేదు, నా ఒక్క ఎకరమో పావు ఎకరమో అమ్మితే నా కొడుకు చదువు అయిపోతుంది, నా బిడ్డ పెళ్ళి అవుతుంది, మా ఇల్లు కట్టుకోవచ్చు, నా కుటుంబం అయితే రోడ్డున పడదు అనే ఒక విశ్వాసం వచ్చిందంటే దానికి కారణం మీకెవరో మీకు తెలుసు. ఇక ఇవాళ ఇవాళ మార్కెట్ ఎట్లుందో నాకంటే బాగా మీకే తెలుసు.
జై KTR.
అన్నాను నా చెవులను. ఎట్లుంది మార్కెట్ ఇప్పుడు? బాగుందా? మార్పు బాగుందా?
Super super sir.
మార్పు మార్పు మంచిగుందా అంటున్నా. ఏం చెప్పిండ్రు? మార్పు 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 అని ఉదరగొట్టిండ్రు. మనకు మాకు పొద్దున్నే ఇవాళ మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కలిసిండు నాకు. ఆయన ఒక మంచి మాట చెప్పిండు, అమ్మ విలువ అన్నం విలువ అవి లేకపోతేనే తెలుస్తుందట. అమ్మ విలువ అన్నం విలువ లేకపోతేనే తెలుస్తుంది, ఎదురుగుంటే అర్థం కాదు. ఎందుకంటే ఎట్లుంది మార్కెట్ ఇప్పుడు? బాగుందా? మార్పు బాగుందా?
Super super sir.
మార్పు మార్పు మంచిగుందా అంటున్నా. ఏం చెప్పిండ్రు? మార్పు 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 అని ఉదరగొట్టిండ్రు. మనకు మాకు పొద్దున్నే ఇవాళ మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కలిసిండు నాకు. ఆయన ఒక మంచి మాట చెప్పిండు, అమ్మ విలువ అన్నం విలువ అవి లేకపోతేనే తెలుస్తుందట. అమ్మ విలువ అన్నం విలువ లేకపోతేనే తెలుస్తుంది, ఎదురుగుంటే అర్థం కాదు. కొంతమంది అంటారు మా ప్రత్యర్థులు, ఆ ఏముందా ఆటో పైలట్ మోడ్లా అయిపోతుంది, ఆటో పైలట్ మోడ్లో పెట్టించినాం అందుకే అయింది. మరి ఆటో పైలట్ మోడ్ నిజమే అయితే నేను అడుగుతున్నా, మరి ఈ సంవత్సరంలో ఏమైంది? ఆటో పైలట్ మోడ్ అయితే నడవాలి కదా, మరి మీ దుకాణం కూడా నడవాలి, నువ్వే పని చేయకుండా నేను నడవాలి, మరి ఎందుకు నడుస్తలేదు? మరి మంచిగా చేసిన కరెంటు నాశనం చేసారు, అదేందో నాకు అర్థమే కాదు. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తే అది చేస్తలేదు, ఇంటింటికి నల్లా పెట్టి మంచినీళ్ళు చేస్తే అది కూడా ఇయ్యే చేతనైతలేదు. కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఇప్పటికి అప్పటికి పోల్చుకుంటే ఒక రైతు, ఏ రైతు అయినా సరే రాష్ట్రంలో మీరు పోయి ఇట్లా ఇట్లా కదిపితే చాలు వాళ్ళ కన్నీటి కాదా చెప్తున్నాడు. నాకు తెలుసు, రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఒక విషయం తెలుసు, తప్పకుండా మళ్ళా వచ్చేది కేసీఆర్ ప్రభుత్వం అనే మాట అందరికీ తెలుసు. ఎప్పుడు అన్నదే పాయింట్ అంతే. ఎలక్షన్ నెక్స్ట్ ఎప్పుడైతే అప్పుడు మాకంటే ఎక్కువ మీరే ప్రచారం చేస్తారని నాకు కూడా తెలుసు. ఆ ఆ భయంతోనే ఇలా కిషన్ రెడ్డి గారు కూడా వచ్చినట్లేడు. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను అనేది ఎట్లుంది మార్కెట్ ఇప్పుడు? బాగుందా? మార్పు బాగుందా?
Super super sir.
మార్పు మార్పు మంచిగుందా అంటున్నా. ఏం చెప్పిండ్రు? మార్పు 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 అని ఉదరగొట్టింది. మనకు మాకు పొద్దున్నే ఇవాళ మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కలిసిండు నాకు. ఆయన ఒక మంచి మాట చెప్పిండు, అమ్మ విలువ అన్నం విలువ అవి లేకపోతేనే తెలుస్తుందట. అమ్మ విలువ అన్నం విలువ లేకపోతేనే తెలుస్తుంది, ఎదురుగుంటే అర్థం కాదు. కేసీఆర్ అక్కడ ఫార్మాసిటీ అన్నారు, దాన్ని రద్దు చేస్తా. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా. హైడ్రా కూడా చెప్పన్నా, హైడ్రా ఏం హైడ్రా అంటే నేను అడుగుతున్నా, నాకు విచిత్రం అనిపించేది ఒకటే, అంటే తెలంగాణ గురించి అవగాహన లేని వాళ్ళు, ఇక్కడ పరిస్థితుల గురించి అవగాహన లేని వాళ్ళు చేసుకునే ఆలోచనలు. హైడ్రా హైడ్రా ఏంటిది అసలు? మేము లేమా ఇదివరకు గవర్నమెంట్లో? మేము పెట్టలేదు ఆ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని పెట్టినాం, ఎన్ఫోర్స్మెంట్ అండ్ విజిలెన్స్ వింగ్ అని పెట్టాం. దానికే పేరు మార్చి ఇంకొద్దిగా పెద్దగా తయారు చేసి హైడ్రా అని తయారు చేసిండ్రు. సరే, హైడ్రా మంచి ఉద్దేశంతో చేస్తే పర్వాలేదు, కానీ ఏం చేసిండ్రు?
సడన్గా వచ్చి కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అదే ఓ బ్లాక్ మెయిల్ దుకాణం బెదిరించుడు. ఇవాళ ఎవరన్నా లేక్ వ్యూ అని పెడదామంటే భయపడుతుండు, అంతేనా? అరే మొత్తం నాశనం చేసి, మార్కెట్ నాశనం చేసి,
సార్ ఇప్పుడు నో ఎఫ్టీలు అని పెట్టుకుంటున్నారు.
ఇక హై- హైడ్రా హైడ్రా క్లియరెన్స్ కావన్నట. హైడ్రా క్లియరెన్స్ పర్మిషన్ పర్మిషన్ గాల్లె దీపం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, ఎవరిని పోయి కలవాలనో తెలియదు. ఇరవై ఒక్క రోజుల్లో మనం తెచ్చిన టీఎస్ బీ పాస్ అనే చట్టం ఇవాళ అమలవుతుందా? నేను అడుగుతున్నా, ఇరవై ఒక్క రోజుల్లో వస్తున్నాయి క్లియరెన్స్లు? ఎవరు పేపర్లు రాస్తున్నాయి? నేను నిన్న ఇవాళ చూసిన ఆంధ్రజ్యోతి పేపర్ మొత్తం డమాలన్నది, ఆదాయం పడిపోయింది.
నైన్ మంత్స్ అవుతుంది సార్.
మరి పడిపోక ఏమవుతుంది? నువ్వు చేసే పనులకు ప్రాజెక్టులు రద్దు, కొత్త ప్రాజెక్టులు వద్దు, ఉన్నాయి మనం బెదిరియాలి, నేను ఢిల్లీకి పైసలు పంపాలి, మరి ఏం చేయాలి? ఆయన కుర్చీ కాపాడుకోవాలంటే ఢిల్లీకి పైసలు పంపాలి, నా పంపపోతే వాడు వాడు కూడా. మరి ఏం చేయాలి? ఆయన పిలుస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. బెదిరించే వరకు మార్కెట్ ఏమవుతుంది? ఆగమాగం జగన్నాథం. ఏం జరుగుతుందంటే ఎవరికి తెలియదు. పోనీ ఒక్క ఒక్క బిల్డర్ నువ్వు పక్కకు తీసుకుపోయి మెల్లగా మాట్లాడి ఏడుపు ఒక్కటే తక్కువ. ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ నువ్వు పక్కకు తీసుకుపోయి మాట్లాడి ఏడుపు ఒక్కటే తక్కువ. మార్కెట్లో ఎవరి దగ్గర పైసలు ఉన్నాయిరా అంటే ఎవరికి తెలియదు. ఇది కూడా చెప్తున్నాను నేను. ఒక మేబీ ఒక రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ దగ్గర ఉన్నాయేమో కానీ ఎక్కడా లేవు మార్కెట్లో పైసలు.